కనకాలపేట బైపాస్ సూర్యనగర్ గంగమ్మ తల్లి సెంటర్లో కొలువైయున్న శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి ప్రథమ జాతర మహోత్సవాలు ఈ నెల 14వ తేదీ నుండి 16వ తేదీ వరకు 3 రోజుల పాటు వైభవంగా జరగనున్నాయని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ ఉత్సవాలను పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలందరూ విజయవంతం చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఉత్సవాలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. 14వ తేదీ శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి మూల విరాట్కి పంచామృతాభిషేకాలు, సహస్ర కుంకుమార్చన, అమ్మవారి చల్లగట్టం ఊరేగింపు, 15న కనకాలపేట శ్రీ సత్యసాయి భజన మండలి వారిచే లలిత పారాయణం, మధ్యాహ్నం గరగ నృత్యాలతో వివిధ సాంస్కృతిక కార్యక్రమాల నడుమ జాతర మహోత్సవాలు జరగనున్నాయని తెలిపారు. 16న తీర్థ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు, అలాగే భక్తులు మొక్కుబడులు చెల్లించుకోవడం ఉంటాయని తెలియజేశారు. కనకాలపేట బైపాస్ సూర్యనగర్ గంగమ్మ తల్లి సెంటర్లో కొలువైయున్న శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి ప్రథమ జాతర మహోత్సవాలు ఈ నెల 14వ తేదీ నుండి 16వ తేదీ వరకు 3 రోజుల పాటు వైభవంగా జరగనున్నాయని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ ఉత్సవాలను పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలందరూ విజయవంతం చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఉత్సవాలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. 14వ తేదీ శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి మూల విరాట్కి పంచామృతాభిషేకాలు, సహస్ర కుంకుమార్చన, అమ్మవారి చల్లగట్టం ఊరేగింపు, 15న కనకాలపేట శ్రీ సత్యసాయి భజన మండలి వారిచే లలిత పారాయణం, మధ్యాహ్నం గరగ నృత్యాలతో వివిధ సాంస్కృతిక కార్యక్రమాల నడుమ జాతర మహోత్సవాలు జరగనున్నాయని తెలిపారు. 16న తీర్థ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు, అలాగే భక్తులు మొక్కుబడులు చెల్లించుకోవడం ఉంటాయని తెలియజేశారు.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ రాజేశ్వరి
శ్రీ భువనేశ్వరి రాజ ఆనంద రూపిణి పాలయ మాం.
ఆనంద రూపిణి పాలయ మాం.
అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ
ఆనంద రూపిణి పాలయ మాం.
<laughs>
పేట గ్రామంలో మా యొక్క బైపాస్ రోడ్లో సూర్యనగర్లో వెలిసినటువంటి శ్రీ దొడ్డి గంగమ్మ తల్లి రమారమి 100 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ పూజింపబడుతుంది.
గట్టిగా చెప్పండి.
100 సంవత్సరాల నుంచి పూజింపబడుతుంది. ఆ మాతకి మేము ఇక్కడ గుడి నిర్మించి మన కోన సూర్యనారాయణ గారి అబ్బాయిలు రామచంద్రరావు, మా సూరిబాబు ఇలా కూడా ఈ స్థలం ఇచ్చి ఇక్కడ గుడి నిర్మాణం చేయించడం జరిగింది. ఈ గుడి నిర్మాణం చేయించిన కాడి నుంచి ఎవరు ఏ కోరిక కోరుకుంటే ఇక్కడ ఆ కోరికలు నెరవేరడం, ఆ కోరికలు నెరవేరినటువంటి వాళ్ళు అందరూ కూడా ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. చాలా మహిమలు కనబడుతున్నాయి. అమ్మవారి ఎడల భక్తి కలిగినటువంటి వాళ్ళకి అనేక రకాలైన మహిమలు కనపడడం జరుగుతుంది. ఈ అమ్మవారికి మామూలుగా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. అమ్మవారు గుడి నిర్మాణం చేసిన తర్వాత వార్షికోత్సవం జరుగుతుంది. వార్షికోత్సవం కార్తీక మాసంలో ఒక ఉత్సవం జరుగుతుంది. తర్వాత ఉగాది రోజున కూడా ఉత్సవం జరుగుతుంది. అది కాకుండా అమ్మవారికి వార్షికంగా వచ్చిన అటువంటి ఉత్సవం ఏంటంటే ప్రతి పండగ రోజుని, భోగి పండగ రోజుని అమ్మవారిని నిలబెట్టి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది ఆ ఉత్సవం. అమ్మవారిని జాతర ఉత్సవం. అమ్మవారిని భోగి పండుగ రోజు నిలబెట్టి ఆ రోజు పంచామృత స్నానాలు అవి చేసి మర్నాడు పొద్దున పెద్ద పండుగ రోజుని ఆ అమ్మవారి కనకనృత్యాలతో, వాయిద్యాలతో, తర్వాత పాన్పులు వేసి అమ్మవారిని పూజించుకుని ఊరంతా గ్రామం అంతా తిరిగి ఉత్సవం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మర్నాడు పొద్దున కనక పండుగ రోజు ప్రతి ఒక్కరూ మొక్కుబడులు చెల్లించుకోవడం, మొక్కుబడులు తీర్చుకోవడం అనేటటువంటి సాంప్రదాయం పూర్వం నుంచి జరుగుతుంది. అదే సాంప్రదాయం ఇంకా వైభవంగా ఈ సంవత్సరం జరిపించాలని మొదటిసారిగా ఈ గుడి కట్టిన తర్వాత మొదటిసారిగా ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా వైభవంగా జరగాలని ఈ కార్యక్రమానికి ఈ అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
మాట్లాడతారా మీరు?